Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఏపీ ప్రజలకు పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ పంపిణీలో పది రకాల సరుకుల పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు రేషన్కు బదులుగా డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో ఉంది. అలాగే మనకు సంక్రాంతి కానుకగా మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేస్తారు లేదా, అలాగే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా రేషన్కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు, డబ్బులు ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, అలాగే మోడీ గారికి ఈ యొక్క నిర్ణయాలు ఏమి తీసుకున్నారు, దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వాళ్ళందరికీ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దామండి. సో ఫస్ట్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారు ఇచ్చే బియ్యం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం అక్రమంగా విదేశాలకు తరలించబోతున్నారు. సో చాలామంది బియ్యాన్ని అమ్ముతున్నారు. ఈ యొక్క కోటాలో ఇచ్చే బియ్యం తినలేక తక్కువ ధరకే అమ్మేస్తున్నారు. సో బియ్యాన్ని ప్రజలు తీసుకుంటున్నారు అని చెప్పి లెక్కలు చూపించిన పోలీ పోలీసులకు పట్టించిన విదేశాలకు అమ్మేస్తున్నారు అని ఎందుకని కేంద్ర ప్రభుత్వం బియ్యాన్ని ఆపేసి డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని, అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యానికి కూడా ఇవ్వకుండా ప్ర డబ్బులు ఇచ్చే ఆలోచనలో ఉందని కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రాలేదు అని. సో కాబట్టి ఈ యొక్క ఇక బియ్యం ఇచ్చే అమ్మేస్తున్నారు అని అదే అదే పనిగా అదే డబ్బులు ఇస్తే వాళ్లకు నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటారు అని ఆలోచిస్తున్నారు అన్నమాట. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి ఇది పక్కన పెడితే మనకు సంక్రాంతికి వస్తుంది కదా ఈ యొక్క సో జనవరి నెలలో ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క సంక్రాంతి రేషన్ పంపిణీలు చేసే అవకాశాలు ఉన్నాయి. సంక్రాంతి రేషన్లో దాదాపుగా మనకు అన్ని రకాల సరుకులు ఇవ్వబోతున్నారు. అంటే అన్ని వంటలు చేసుకునేటానికి గోధుమ పిండి, చక్కెర, బెల్లము, నూనె, శనగపప్పు, కందిబ్యాళ్ళు, బియ్యం, వీటితో పాటుగా నెయ్యి ప్యాకెట్ కూడా ఇంకా కొన్ని సరుకులు యాడ్ చేసి సంక్రాంతి రేషన్లో ఇవ్వ ఇవ్వబోతున్నారు. అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు సంక్రాంతి కానుకగా పట్టు చీరల పంపిణీ చేస్తారని న్యూస్ వైరల్ అవుతుంది. సో ఇది పంపిణీ చేస్తారా లేదా అని తెలుసుకునే ముందే మనకు పక్క రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో కూడా మహిళలకు చీరలు పంపిణీ చేయబోతున్నారండి. సో మహిళలకు నచ్చిన డిజైన్లో రెండు చీరలు చొప్పున ఒక్కొక్కరికి పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో మనకు ఆంధ్రప్రదేశ్లో పంపిణీ చేశారా అంటే మనకు తెలంగాణలో అమలు చేస్తున్న పథకాలు అన్నీ దాదాపుగా తెలంగాణలో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అలాగే ఏపీలో కూడా అమలు చేస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఉచిత బస్సు కానీ, అలాగే గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున ఇలాంటి పథకాలు ఏపీలో కూడా తీసుకువస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ముందుగానే ఏపీలో కూడా సంక్రాంతికి మహిళలకు చీరలు పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మనకు టైం అయితే అయిపోయింది కాబట్టి ఏమి ఏమి సరుకులు ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ యొక్క సంక్రాంతి రేషన్ స్టార్ట్ అవుతుంది, అలాగే మహిళలకు చీరలు పంపిణీ చేశారా లేదా, వీటికి సంబంధించి కొన్ని రోజుల్లో అప్డేట్ అయితే అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనకు జనవరి నెలలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల మహిళలకు కూడా పదహైదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని అన్నారు. అంటే సంక్రాంతికి సందర్భంగా మనకు ఈ యొక్క పథకానికి ప్రారంభించబోతున్నారు. సో మీరు caste certificate, income certificate, mobile number, Aadhaar card, ration card, అలాగే ఆధార్ హిస్టరీ సర్టిఫికెట్లు అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈ పథకానికి సంబంధించి డిసెంబర్ చివరి వారంలో మనకు అప్డేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ కూడా మనకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి.